Welcome to Raogariillu. కాకరకాయతో చేసిన మరో సూపర్ టేస్టీ రెసిపీ అండి ఇది. స్టఫ్డ్ కాకరకాయ చేయటం కష్టం అనుకునేవారు ఈజీగా ఇలా చేసుకోవచ్చు. రుచిలో ఏమాత్రం తేడా ఉండదండి. ఎందుకంటే దానికి చేసినట్టే ఈ వెరైటీకి కూడా స్టఫ్ తయారు చేసుకుంటాం. ఈ ఫ్రై అన్నము రోటీల్లోకి చాలా బాగుంటుంది. రసం సాంబార్లతో ఈ వేపుడు సర్వ్ చేయొచ్చండి. లంచ్ బాక్సుల్లో కూడా మంచి వెరైటీ అండి. రండి, ఏమాత్రం ఆలస్యం చేయకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. పావు కిలో కాకరకాయలను పై చెక్కు తీసేసి ఇలా ముక్కలుగా కట్ చేసుకోవాలి. చూడండి, కాకర ముక్కలు ఇలా ఉండాలి. పెద్ద ముక్కలు అయితే తినేటప్పుడు చాలా రుచిగా అనిపిస్తుంది. లోపలి గుజ్జును ఫ్రైలో వేసుకోవచ్చండి. మీకు ఇష్టం లేకుంటే మానేయచ్చు. వీటిని ఒక గిన్నెలోకి తీసుకుని ఉప్పు పసుపు బాగా పట్టించి అరగంట పాటు పక్కన పెట్టేయాలి. ఉప్పు తక్కువే వేయాలండి, ఎక్కువైతే ముక్కలన్నీ ఉప్పుగా మారిపోతాయి. చేదునీరు దిగేలోపు స్టఫ్ రెడీ చేసుకోవాలండి. దీనికోసం బాండీలో టేబుల్ స్పూన్ పల్లీలు ఫ్రై చేసుకోవాలి. పల్లీలు చల్లబడ్డాక పొట్టు తీసేయాలండి. టేబుల్ స్పూన్ నువ్వులు కూడా దోరగా వేయించి పక్కన పెట్టుకోవాలి. అదే బాండీలో టీ స్పూన్ ధనియాలు, పావు టీ స్పూన్ జీలకర్ర, 3 ఎండుమిర్చి కూడా దోరగా ఫ్రై చేసుకోవాలి. ఇవన్నీ చల్లబడ్డాక మిక్సీ పట్టాలండి. ఒక పెద్ద సైజు ఉల్లిపాయ, కాకర గుజ్జును కూడా సన్నగా తరుగుకోవాలి. ఫ్రై చేసుకున్న పదార్థాలన్నీ చల్లబడ్డాయండి. వీటిని బరకగా పొడి చేసుకోవాలి. 4-5 వెల్లుల్లి రెబ్బలు, కొద్దిగా సాల్ట్ కూడా వేసి మిక్సీ పట్టాలి. ఇలా ఉంటే చాలండి.
అరగంట అయిందండి. ఇప్పుడు ముక్కలను ఇలా పిండేస్తే చేదు దిగిపోతుంది. బాండీలో 2 టేబుల్ స్పూన్ల నూనె వేడి చేసి చేదు నీరు తీసేసిన కాకర ముక్కలను ఫ్రై చేయాలి. ఈ వేపుడు కోసం నేను డీప్ ఫ్రై చేస్తున్నానండి. ఎక్కువ వేగితే కొందరికి ఇష్టం ఉండదండి. అలాంటప్పుడు ముక్కలు కాస్త రంగు మారాక తీసేసుకోవచ్చు. చూడండి, కాకర ముక్కలు ఎలా వేగితే కొందరికి సరిపోతుంది. స్టఫ్డ్ కాకర చేసేటప్పుడు కూడా ఈ దశలోనే తీసేస్తుంటాం కదా. ముక్కలపై అక్కడక్కడ బ్రౌన్ షేడ్ ఉంటుంది. ఇలాంటప్పుడే తీసేసి కారపొడిలో కలిపేసుకోవచ్చు. కానీ ఇప్పుడు చేసే రెసిపీకి ముక్కలు మరింత వేగితే బాగుంటుందండి. చూసారా, ఇలా వేయించుకోవాలి. ఇప్పుడు వీటిని ఒక గిన్నెలోకి తీసేసుకోవాలి. ఆ నూనెలోనే తరుగుకున్న ఉల్లిపాయ, కాకరగుజ్జు, రుచికి సరిపడా సాల్ట్ వేసి మగ్గించుకోవాలి. సాల్ట్ చాలా జాగ్రత్తగా వేసుకోవాలండి, ఎందుకంటే కాకర ముక్కలు మ్యారినేషన్లో కారపొడిలో కూడా ఉప్పు వేసాం కాబట్టి సరి చూసుకోవాలి. ఆ రెండింటిలో వేసింది సరిపోతుంది అనుకుంటే ఉల్లిపాయల్లో సాల్ట్ వేయక్కర్లేదు. ఉల్లిపాయ ఇలా మగ్గాక కొద్దిగా పసుపు, పావు టీ స్పూన్ కారం కలిపి మిక్సీ పట్టుకున్న పొడి కూడా వేసేయాలి. పసుపు ఆప్షనల్ అండి, ఇష్టం లేని వారు స్కిప్ చేసేయచ్చు. ఇప్పుడు ఫ్రై చేసిన కాకర ముక్కలు కూడా వేసి బాగా కలుపుకోవాలి. ఇవన్నీ కలవడానికి అర నిమిషం కూడా పట్టదండి. ఈ ఫ్రైని ఒక గిన్నెలోకి తీసుకుని తాలింపు వేసుకోవాలి. అదే బాండీలో 2 టీ స్పూన్ల నూనె వేడి చేసి పావు టీ స్పూన్ జీలకర్ర, ఓ రెబ్బ కరివేపాకు వేసి చిటపటలాడనివ్వాలి. కరివేపాకు లైట్గా ఫ్రై అయ్యాక కాకర స్టఫ్ కూడా వేసి బాగా కలిపి సర్వ్ చేసేయచ్చు. ఈ వేపుడులో కాకరకాయ ముక్కలతో పాటే కరివేపాకు కూడా తింటే చాలా బాగుంటుందండి.
స్టఫ్ను ముక్కల్లో నింపటం, వాటిని మళ్ళీ వేయించి ఫ్రై చేయడం లాంటివి లేకుండా ఇలా తేలిగ్గా కాకరతో రెసిపీలు చేసుకోవచ్చు. ప్లెయిన్గా కాకరకాయను కట్ చేసుకుని స్టఫ్లో కలిపేస్తే చాలా ఈజీగా ఉంటుంది. రుచి కూడా అంతకు మించి బాగుంటుంది. కాకరకాయ ముక్కలు కాస్త ఎక్కువగా వేయించాం కాబట్టి ఈ వేపుడు నెల రోజుల వరకు నిలవ ఉంటుంది. ఈ వెరైటీ కాకరకాయ వేపుడు రుచి అదిరిపోయిందండి. చివరిలో వేసిన కరివేపాకు తాలింపుతో టేస్ట్ మరింత పెరిగింది. అన్నం రోటీల్లోకి చాలా బాగుంది. రసం సాంబార్లతో ఈ రెసిపీని చక్కగా వడ్డించవచ్చండి. ఇంట్లో వాళ్ళకే కాక గెస్టులకు ఈజీగా వండి పెట్టగలిగే వంటకం అండి ఇది. మీరు తప్పనిసరిగా ట్రై చేయాల్సిన రెసిపీ అండి. ఈ టేస్టీ రెసిపీ మీరు కూడా ట్రై చేయండి. ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి వంటల కోసం నా ఛానల్ Raogariillu ఫాలో అవ్వండి. Thank you for watching my channel.